హలో అండి, ఇప్పుడు నేను ఏం వంట చేస్తానంటే పొద్దుటీలు వండిన అన్నం చాలా ఉంది, మళ్ళీ దానికి ఏరే కూర చేయాలా. పొద్దుటీలు కర్రీ చేస్తే అది అయిపోయింది, దానికి ఏరే చేయాలని ఇంకా అన్నం చాలా ఉంటే తినరని పచ్చడి ఉందిలో ఏం చేస్తానంటే ఇంకో ఇట్లా ఆలుగడ్డలు, పచ్చిమిర్చి, ఉల్లికాయ ఉల్లిపాయ, కొత్తిమీర, పుదీనా వేసుకొని అన్నం అయితే తాలింపు చేస్తాను. నేను ఎట్లా చేస్తానో చూడండి ఒకసారి, ఓకేనా ఫ్రెండ్స్? ఇట్లా చేసి పెడితే రోజైనా తింటారు, అందుకోసమే ఇప్పుడు అన్నం వేస్ట్ చే వేస్ట్ ఎందుకు చేయాలని ఇది చేస్తాను. ఇప్పుడు మామూలుగా అయితే నేను నెయ్యి అయితే తినను, ఇందులో కొంచెమే అర్థంగా ఎక్కువ స్మెల్ రాదని కొంచెం వేసుకుంటున్నా. నెయ్యి అయితే బాగుంటుందని ఓ చెంచాలు చెంచాలు వేసి ఏం చేయను, ఎందుకంటే నేను కూడా తినాలి కదా. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేస్తాను. ఇందులోకైతే వేసుకుంటున్నా దాల్చిన చెక్కను, లవంగాలు బిర్యానీలో వేసి వేసుకుంటాను. బిర్యానీ ఆకు రెండు ఆకులు తుంచేసుకుంటాను ఫ్రెండ్స్, మంచిగా ఫ్లేవర్ కోసం.
స్మెల్ బాగుంటుంది. కరివేపాకు వేసుకుంటాను. ఆలుగడ్డ ముక్కలు వేస్తాను. ఇవి ఉడకాలి కదా, ఫ్రై అవ్వాలి, అందుకోసం ఇప్పుడు వేస్తాను. కొంచెం ఉప్పు కూడా. ఇప్పుడు ఏమేమి వేసిందో చూపెడతా. అల్లం కొంచెం వేసుకుంటాను ఫ్రెండ్స్. అల్లం వేయంగానే మంచిగా కమ్మట వాసన వస్తుంది ఫ్రెండ్స్. నేను ఇందులో కారం వేయకుండా ఏమేస్తానంటే చూడండి, ఇట్లా చూపి దగ్గరికి ఇటు పెడతా. మామిడికాయ పచ్చడి వేసుకుంటే మస్తు టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. కారం వేయకోకుండా ఇది వేస్తాను.
ఇదిగో అన్నం అప్పటికప్పుడు వండిన అన్నం అయితే బాగుంటుంది. ఇంకా పొద్దుటీల అన్నంగా ఏం కాదు, మంచిగా ఉంటుంది. వేసుకుంటున్నా. పచ్చడి సరిపోయిందా? బయట ఫ్రైడ్ రైస్ కంటే అందులో మసాలాలు అవన్నీ వేసి చేస్తారు ఫ్రెండ్స్. అట్లా కాకుండా ఇంట్లో చేసుకుంటానా నేను. దీనికి ఏం పేరు పెట్టాలంటే ఆలుగడ్డ రైస్ అని పెట్టాలి. ఆలుగడ్డ రైసా లేకుంటే మామిడికాయ పచ్చడి రైసా, రెండిట్లో ఏదైనా. కొత్తిమీర వేసుకుంటాను ఫ్రెండ్స్. అయిపోయింది ఆలుగడ్డ రైస్. అయిపోయింది ఫ్రెండ్స్ ఆలుగడ్డ రైస్.